యేసు రక్తమే జయం పరిచర్య. Praise the lord. October 27వ తేదీ 2025. ఈరోజు దేవుని వాక్యము: ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనపరిచెదను, యెహోవాను నామమును నీ ఎదుట ప్రకటించెదను. నేను కనికరించు వాణ్ణి కనికరించెదను, ఎవని యందు కనికరపడెదనో వాని యందు కనికరపడెదననెను. నిర్గమకాండము 33వ అధ్యాయం 19వ వాక్యము. దేవుడు కనికర సంపన్నుడు. ఆయన నామము మహోన్నతమైనది. దేవుడు తన మంచితనమును మనపై చూపించెను గనుకనే మనం ఇంకనూ సజీవులముగా ఉన్నాము, దేవుని పిల్లలముగా జీవించుచున్నాము. ఇశ్రాయేలీయులు దేవుని యందు విశ్వాసం ఉంచినప్పటికీ పలు సందర్భాలలో దేవుని వాక్యముపై తిరగబడిరి, దేవుని సేవకులపై తిరగబడిరి మరియు దేవునిపై ఆయా సందర్భాలలో సనుగుతూ గొనుగుతూ దేవునికి కోపము తెప్పించిరి. దేవుడు తన సేవకులు మొరపెట్టినప్పుడు, తమ ప్రజల పక్షముగా విజ్ఞాపన చేసినప్పుడు వెనువెంటనే దేవుడు తన ప్రజలను కనికరిస్తూ వచ్చెను. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు కూడా అనేక సందర్భాలలో దేవుని మాటను, దేవుని వాక్యాన్ని ఎరిగినప్పటికీ దేవునికి లోబడక జీవించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయేమో. ఒకసారి మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. అయినను దేవుడు తన మంచితనమును బట్టి దేవుడు మనపై కనికరము చూపును. సకల ఘనత మహిమా ప్రభావములు యేసయ్యకు మాత్రమే కలుగును గాక. ఆమేన్. God bless you.